ఈరోజు దేశంలోనే ఎక్కువ తలసరి ఆదాయం వచ్చే రాష్ట్రం Telangana రాష్ట్రం. దానికి నాంది పలికిన వ్యక్తి పార్టీ తెలుగుదేశం పార్టీ. Andhra Pradesh రాష్ట్రం చివరి రాష్ట్రం, చివరి రాష్ట్రం కాబట్టి ఎక్కడ నీళ్లు వచ్చినా మన తర్వాత సముద్రంలోకి వెళ్తాయి. పోలవరం తర్వాత రాజమండ్రి, రాజమండ్రి తర్వాత సముద్రం తప్ప వేరే మార్గం లేదు. అలాంటప్పుడు సముద్రం లేకపోయే నీళ్లు మనం వాడుకుంటే ఈ నీళ్ల వల్ల Telangana కూడా లాభం ఉంటుంది తప్ప ఎవరికీ నష్టం లేదు. ఇక్కడ BRS అయితే ఏదో నష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. నేను ఆ రోజు కూడా ఏదైతే వాళ్ళు ప్రాజెక్టు కట్టినప్పుడు గోదావరి పైన నేను ఎప్పుడు కూడా అబ్జెక్ట్ చేయలేదు. నా ఆలోచన ఒకటి, Telangana కానీ Andhra Pradesh రాష్ట్రం కానీ నాకు ఎప్పుడు చెప్పాను, రెండు కళ్ళను ఆ రోజు చెప్పా, ఈ రోజు చెప్తున్నా, హైదరాబాద్ను అభివృద్ధి చేసింది నేనే, గంటా పదంగా చెప్పగలుగుతాను.
ఇక చంద్రబాబు నాయుడు అయితే చెప్పతరం కాదు, హైదరాబాద్ కట్టిందే నేనంటే ఇదైతే మరీ విచిత్రం, మెంటల్ కేసు. ఇప్పుడు హైదరాబాద్ చంద్రబాబు నాయుడు కడితే కులీ కుతుబ్ షా ఏం చేయాలి, ఆత్మహత్య చేసుకోవన్నా? ఇప్పుడు చార్మినార్ కూడా రామన్న చెప్పాలి, చార్మినార్ కూడా చంద్రబాబు నాయుడే కట్టిండా? 400 ఏండ్ల కింద కులీ కుతుబ్ షా నమాజ్ చేసి ప్రేయర్ చేసి, నా నగరం ఓ అల్లా, నా నగరం ఒక సరస్సులాగా, సరస్సులో చేపలు ఎట్లుంటాయో గట్ల ప్రజలు పెరగాలి, నగరం వృద్ధి కావాలని చెప్పి ఆయన అల్లాకు దండం పెట్టి చార్మినార్ పునరుద్ధరణ చేసి 400 ఏళ్ళ కింద మొదలుపెట్టిండు. కులీ కుతుబ్ షా ఎప్పుడు పెట్టిండు, ఎప్పుడు పుట్టిండు, చంద్రబాబు నాయుడు ఎప్పుడు పుట్టిండు నాకు అర్థం కాదు. ఈ చంద్రబాబు నాయుడు మెంటల్ అని నేను అంటున్నా. ఎందుకంటున్నాడంటే వెనకట కూడా మాట చెప్పిండు, అడవులు పెంచాలంటే మేకలను బ్యాన్ చేయాలని. నేనన్నా మేక ఎప్పుడు పుట్టింది, వీడు ఎప్పుడు పుట్టింది బ్యాన్? నేను సృష్టిలో భాగంగా వచ్చిన మేకను బ్యాన్ చేసే అధికారం నీకెక్కడ నాకు అర్థం కాదు. అంటే ప్రతీదీ హైదరాబాదు ప్రపంచ పటంలో పెట్టినట్టు ఈయన ప్రపంచ పటంలో. ఇప్పుడు మనం ఏం చేయాలి ఇదంతగా? ప్రపంచ పటంలో పెట్టిన సిపాయి మరి అమరావతిలో ఒక ఇటుక కూడా ఎందుకు కట్టలే? 5 ఏళ్ళ ఏమైనా మరి అక్కడ ఏమి లేదు, మీరు డంబచారం తప్ప గ్రాఫిక్లు తప్ప ఒక బిల్డింగ్ కట్టలేదు ఇప్పటికక్కడ.
Subscribe to Oneindia and never miss an update.